హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ ఆడవాళ్ల గొప్పతనం గురించి. ఇక కథలోకి వెళ్దాం. రజనీకి ఈ మధ్య పెళ్లి జరిగింది. తను ఎన్నో ఆశలతో మెట్టినింట్లో అడుగుపెట్టింది. పెళ్ళైన కొన్ని రోజులకే తన జీవితం ఎలా ఉంటుందో, తను ఎలా ప్రవర్తించాలో తనకు తెలిసింది. అప్పుడు రజనికి తన అమ్మకు గుర్తుకు వచ్చింది. వెంటనే వాళ్ళ అమ్మకు ఉత్తరం రాసింది. అందులో, అమ్మ, అందరి ఆడపిల్లలాగానే నేను కూడా నా పెళ్లిపై ఎన్నో ఆశలు కలలతో పెళ్లి చేసుకున్నాను. అందమైన జీవితాన్ని గడపాలి అనుకున్నాను. కానీ వివాహమైన తర్వాత తెలిసింది పెళ్ళంటే సంతోషం మాత్రమే కాదని, ఇక్కడ నా కోసం నాకంటూ బాధ్యతలు, త్యాగాలు అన్నీ ఉంటాయని. నేను ఇక్కడ పుట్టింట్లో లాగా నా ఇష్టం వచ్చిన టైంకి లేవలేను. అందరికంటే ముందుగానే లేచి వాళ్ళకి కావలసినవన్నీ సిద్ధం చేయాలి. మన ఇంట్లో లాగా నైటీలు వేసుకుని ఇల్లంతా తిరగలేను. ఇక్కడ నాకంటూ కొన్ని పద్ధతులు, కట్టుబాట్లు ఉన్నాయి. ప్రతిక్షణం అందరి పిలుపుకు సిద్ధంగా ఉండాలి. నేను ప్రతిక్షణం ఉత్సాహంగా హుషారుగా ఉండి అందరికీ ఏం కావాలో తెలుసుకుని చేసి పెడుతూ ఉండాలి. పుట్టింట్లోలాగా నన్ను ఒక యువరాణిలాగా శ్రద్ధగా చూసుకునేవారు ఎవరూ లేరు ఇక్కడ. నేనే అందరి గురించి శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడప్పుడు అనిపిస్తుంది, నీ దగ్గరే నేను సంతోషంగా ఉండక ఇప్పుడే ఈ పెళ్లి బాధ్యతలు ఎందుకు తీసుకున్నానా అనిపిస్తుంది. నీ దగ్గరకు వచ్చేసి నీ ఒడిలో హాయిగా తలపెట్టుకుని పడుకోవాలనిపిస్తుంది. మన ఇంటికి వచ్చి నీతో నాకు ఇష్టమైనవన్నీ వండించుకుని ఒక యువరాణిలాగా అక్కడే ఉండాలని, ఇంకా స్నేహితులతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండాలని, నాకు ఏ బాధ్యతలు బాధలు లేనట్టు సంతోషంగా ఉండాలని అనిపిస్తుంది. కానీ అప్పుడే నాకు గుర్తుకు వచ్చింది, నువ్వు కూడా ఇలా పెళ్లి చేసుకుని పుట్టింటి నుంచి మెట్టినింటికి వచ్చిన దానివే కదా. నువ్వు నీ జీవితంలో ఎన్నో త్యాగాలు, రాజీలు, బాధ్యతలు చేసి ఉంటావు. నువ్వు ఏవైతే మాకు గొప్ప సంతోషాన్ని, ఆప్యాయతను, ప్రేమను పంచావో వాటిని నేను నీలాగే నా మెట్టినింటి వారికి అందివ్వాలని గుర్తుకొచ్చింది. నీలాగా నేను కూడా ఈ కొత్త కుటుంబాన్ని ప్రేమించడం తెలుసుకుంటాను. నువ్వు నీ జీవితంలో మా కోసం చేసిన ప్రతి పనిలోనూ నీ అనురాగం, ఆప్యాయత మరువలేనిదమ్మా. అవి నాకు నా బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడానికి కావలసినంత శక్తిని, ధైర్యాన్ని ఇచ్చాయి. కానీ ప్రతి ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. అప్పుడే ధైర్యంగా ఉండాలి. ఇదే మన ఆడవాళ్ళ గొప్పతనం. ఆడది లేకపోతే సృష్టే లేదు. I miss you అమ్మా. ఇట్లు నీ గారాల పట్టి రజని. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.